Hi friends, welcome back to our channel. నేనండి మీ రమాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చి తక్కువ ఖర్చుతో దీపావళికి మన ఇంటిని చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను వాటర్ తో దీపాన్ని ఎలా వెలిగించాలనేది ఈ రోజు వీడియో అనమాట. ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయినా తీసుకున్నాను. గాజు గ్లాస్ అనే కాదండి, ప్లాస్టిక్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అందులో వాటర్ అయితే వేసుకున్నాను. పూర్తిగా కాదు, కొంచెం గ్యాప్ ఉంచే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని అయితే ఆ గ్లాసుకి సరిపడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత అగరబత్తి పుల్లతో మనం దాన్ని చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఒత్తు పెట్టుకోవటానికి, మనం ఒత్తే కాదండి, అక్కడ మనం చెవులో పెట్టుకునే దూదు పుల్ల ఉంటది కదా, అది కూడా పెట్టుకోవచ్చు. ఒత్తు అయితే పెట్టిన తర్వాత మనం ఇది పువ్వు పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకొని కొంచెం నూనె అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. ఎక్కువ నూనె ఏం అవసరం లేదండి. మనకి ఒక స్పూన్ గానీ రెండు స్పూన్లు గానీ నూనె వేస్తే మినిమం గంట గంటన్నర అయితే ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్ లో సింపుల్ గా ఈజీగా మన ఇంటిని చాలా అందంగా డెకరేట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అగరబత్తితో చిన్న హోల్ అయితే పెట్టుకోండి. పువ్వొత్తు అయితే బాగుంటుందండి. నా దగ్గర పువ్వొత్తు అవైలబుల్ లేదు కాబట్టి నార్మల్గా మనం దీపారాధన చేసే ఒత్తులతో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా అయితే హోల్లోని ఇలా పువ్వొత్తులు అయితే పెట్టేసి ఇప్పుడైతే గ్లాస్లో పువ్వులతో మరింత అందాన్ని పెంచుతున్నాను అనమాట. మనం ఇక్కడ పువ్వులే కాదండి, ఇక్కడ మనం బియ్యం, నార్మల్గా మనం ఇంట్లో వేస్ట్గా ఉన్న పూసలు అలాంటివి ఏమైనా వేసి మనం ఇంకా అందంగా దీన్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చామంతులు అయితే వాడాను. మీరు గులాబీ పువ్వులు కానీ ఎన్ని రకాల పువ్వులతో అయినా మన దగ్గర ఉండే మోడల్స్ని బట్టి ఎన్ని రకాలుగా ఇలా యూస్ చేసి మనం ఇంటిని చాలా అందంగా అయితే మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇలా పువ్వులు పెట్టిన తర్వాత నూనె వేసాం కదండి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసాం కదా కవరు, అది ఒత్తు అయితే అందులో వేసేసి ఇప్పుడు ఫైనల్గా దాన్ని అయితే వెలిగించేయటమే. చాలా అందంగా ఉంటుందండి. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఇది నేను ఎగ్జాంపుల్గా ఒక్కటే ట్రై చేసి మీకైతే చూపిస్తున్నాను. దీపావళి రోజున మరింతగా ఎక్కువగా ట్రై చేసి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికి ఎలా వస్తుందా అని చెప్పి ఒకటి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే దీపం అయితే వెలిగిపోయింది. నేనైతే గాజు కప్పులో గాజు గ్లాసులో అయితే చేశాను కదండి. మీరు మీ దగ్గర ఉన్న గాజు వాటిలో కానీ ప్లాస్టిక్ గ్లాస్ అనమాట, దే దేంతో అయినా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను లైట్లు ఆపిన తర్వాత ఇది ఎలా వచ్చింది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఒకటే కాబట్టి ఎగ్జాంపుల్ ఒకటే కాబట్టి ఇలా ఉంది. ఎక్కువ చేసి ఇంకా లైట్లు ఆపి చూస్తే చాలా అందంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. హ్యాపీ దీపావళి అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ దీపావళి. అందరూ చాలా జాగ్రత్తగా దీపావళి రోజున సరదాగా దీపావళి పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.